ఆరోగ్య బీమా రంగంలోకి lic ప్రవేశిస్తుందన్నమాట. ఇప్పుడు జీవిత బీమా రంగంలో ఇప్పుడు వరకు lic ఉంది. ఇప్పుడు కొత్తగా ఆరోగ్య బీమా రంగంలో కూడా lic వస్తుందన్నమాట. అంటే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ అయిన మణిపాల్ సిగ్నాలో కూడా వాటా కొనుగోలుకి lic చర్చలు జరుపుతుందన్నమాట. దాదాపుగా నాలుగు వేల కోట్ల డీల్తో డీల్ కుదిర్చుకున్నట్లు కూడా అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో lic స్టాండ్ లోన్ ఆరోగ్య బీమా కంపెనీలు కూడా ప్రస్తావించిన స్థాయిలో వాటా కొనుగోలుకు చర్చలు జరుపుతుందన్నమాట. అయితే ఎలాంటి ఒప్పందం ఇంకా జరగలేదు. కానీ ఇది మణిపాల్ సిగ్నాలోని అలాగే స్టాండ్ లోన్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా వాటా కొనుగోలు చేయాలనుకుంటున్నమాట. ప్రస్తుతం ప్రభుత్వ రంగ బీమా దిగ్గజం life insurance corporation of India ఆరోగ్య బీమాలోకి ప్రవేశిస్తే మంచిదే. ఇందుకు వీలుగా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల్లో వాటాలు కొను కొనుగోలు చేస్తుందన్నమాట. అలాగే ఇలాంటి కంపెనీలోని లక్ష్యత నిర్దేశ నిర్ణయించిన యాభై నాలుగు లేదా అంతకు మించి వాటా కొనుగోలు చేయబోమని కూడా చెప్తున్నారు అనమాట. కంపెనీ వాళ్ళు, బీమా కంపెనీ వాళ్ళు యాభై వన్ పర్సెంట్ అంతకన్నా ఎక్కువ వాటా కొనుగోలు చేయట్లేదని, ఎంత వాటా సొంతం చేసుకున్నది టార్గెట్ కంపెనీ యొక్క విలువ lic బోర్డు నిర్ణయాలపై ఆధారపడి ఉంటాయని కూడా అంటున్నారన్నమాట. ప్రస్తుతం జీవిత బీమా కంపెనీలను ఆసుపత్రి ఖర్చులు, ఇతర వ్యయాలు కవర్ చేసి ఆరోగ్య బీమా పాలసీలు ఆఫర్ చేసేందుకు ప్రయత్నించిన కారణంగా lic వాటి కొనుగోలు ప్రాధాన్యత ఏర్పడిందన్నమాట. ప్రస్తుత బీమా కంపెనీలను ఆసుపత్రి ఖర్చులు, ఇతర వ్యయాలను కవర్ చేసి ఆరోగ్య బీమా పాలసీలు ఆఫర్ చేయనందుకు అనుమతించిన కారణంగా lic వాటా కొనుగోలు ప్రాధాన్యత ఏర్పడింది. అయితే బీమా కంపెనీకు కాంపోజిట్ లైసెన్స్ జారీ చేయాలన్న ప్రతిపాదన ఇప్పటికే కేంద్ర బడ్జెట్ ఆర్థిక శాఖ ఈ అంశంపై ఎలాంటి ప్రస్తావన తీసుకురాలేదు. అందుకనే ఇవి ఆరోగ్య బీమా రంగంలోకి రావాలనుకుంటున్నారన్నమాట. దీర్ఘ ఇప్పుడు ఇప్పుడు lic ఏం చేస్తుందంటే దీర్ఘకాలిక ప్రభుత్వ బాండ్లు కూడా పెట్టుబడి పెడుతుంది. అంటే దీన్ని ఏంటంటారంటే దీర్ఘకాలిక ప్రభుత్వ బాండ్లను జీసెక్లు అంటారన్నమాట. lic భారీగా ఇన్వెస్ట్ చేసింది అనమాట దీర్ఘకాలిక ప్రభుత్వ బాండ్లు. ఇప్పుడు వందేళ్ళు ప్రభుత్వ బాండ్లు కూడా రావాలి అని అనుకుంటున్నారు రిజర్వ్ బ్యాంకు. ఇప్పుడు దీర్ఘకాలిక ప్రభుత్వ బాండ్లని అనుమతి జారీకి అనుమతించమన్ అనుమతించమంటూ జాతీయ జీవిత బీమా పియూసీ lic ఆర్బీఐని కోరిందనమాట. వందేళ్ల కాలపరిమితి గల బాండ్ల జారీకి విజ్ఞప్తి కూడా చేసింది. తద్వారా దీర్ఘకాలిక బాండ్ల పెట్టుబడులకు అవకాశాలు ఉంటుందని lic ఎండి సీఈఓ సిద్ధార్థ్ మోహంతి అంటున్నారన్నమాట. ఇరవై నుంచి ముప్పై ఏళ్ల బాండ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఆర్బీఐ నలభై ఏళ్ల కాలపరిమితి అనుమతిస్తున్నట్లు కూడా తెలియజేసింది. ఈ బాటలోనే యాభై ఏళ్ళు, వంద ఏళ్ళ బాండ్లు కూడా అమలు చేయాలని అనుకుంటున్నారు అనమాట. ఈ అంశంపై ఆర్బీఐ ఎప్పటికప్పుడు చర్చలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. ఈ అంశాన్ని ఆర్బీఐ పరిశీలిస్తుంది కూడా. ప్రపంచ మార్కెట్లో పలు దేశాలు వందేళ్ళ గడువుతో బాండ్లు జారీ చేస్తున్నాయన్నమాట.
ప్రపంచ మార్కెట్ పలు దేశాలు వందేళ్ళు గడువుతో బాండ్లు కూడా జారీ చేస్తున్నాయి. సెకండరీ మార్కెట్లో పరిమిత డిమాండ్, తక్కువ లిక్విడ్ కారణంగా భారత్ సైతము వందేళ్ళ బాండ్లను తెర తీసుకురావాలని అభిప్రాయం కూడా ఉందన్నమాట. ఇప్పుడు అప్పుడు వందేళ్ళ బాండ్లు ఉన్నాయనుకో ఇంకా మంచిది భారతదేశానికి, పెట్టుబడులు కూడా బాగా పెరుగుతాయి బాండ్ల పెట్టుబడులు అనే విషయం మనం అందరూ గుర్తుంచుకోవాలి. తద్వారా భారత్ కూడా డెవలప్ చెందొచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.